నజ్రియా, బసిల్ జోసెఫ్ కీలక పాత్రలో ఎంసీ జతిన్ రూపొందించిన మిస్టరీ థ్రిల్లర్ సూక్ష్మదర్శిని మలయాళంలో చిన్న చిత్రంగా విడుదలై బాక్సాఫీస్ వద్ద ఘన విజయాన్ని అందుకున్న ఈ మూవీ ఎలా ఉందో ఇప్పుడు రివ్యూలో చూద్దాం. వైవిధ్యమైన కథలు, పాత్రలకు పెట్టింది పేరు మలయాళ చిత్ర పరిశ్రమ. ఒక కాన్సెప్ట్ను ఎవరూ ఊహించని విధంగా చెబుతూ బాక్సాఫీస్ వద్ద భారీ విజయాలను అందుకుంటున్నారు అక్కడి దర్శక నిర్మాతలు. అలా వచ్చిన చిత్రమే సూక్ష్మదర్శిని. అతి తక్కువ బడ్జెట్తో నిర్మించిన ఈ మూవీ ఏకంగా యాభై కోట్ల రూపాయలకు పైగా వసూలు చేసింది. ఇప్పుడు ఓటీటీకి వేదికగా స్ట్రీమింగ్ అవుతుంది. ఇక కథలోకి వెళ్తే ప్రియకు తన చుట్టుపక్కల జరిగే విషయాలు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలన్న కుతూహలం ఎక్కువ. భర్త, చిన్నారి పాపతో తనది హ్యాపీ లైఫ్. అనారోగ్యం బారిన పడిన తన తల్లి కోలుకోవడానికని సొంతూరుకు తీసుకొస్తాడు మాన్యువల్. అతడి పక్క ఇంట్లోనే ప్రియ కుటుంబం ఉంటుంది. మాన్యువల్ వచ్చిన కొద్ది రోజులకే అతడి ప్రవర్తన కాస్త వింతగా ఉన్నట్లు ప్రియ గుర్తిస్తుంది. ఇదే విషయం తన భర్తకు చెబితే అనవసర విషయాల్లో జోక్యం చేసుకోవద్దని మందలిస్తాడు. ప్రియ చెవికి ఎక్కించుకోదు. ఓ రోజు రాత్రి మాన్యువల్ తల్లి కనిపించకుండా పోతుంది. సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా పోలీసులు వెంటనే ఆమెను కనిపెట్టి తీసుకొస్తారు. ఆమెకున్న మతిమరుపు వ్యాధి అల్జీమర్స్ కారణంగానే ఇంటి నుంచి వెళ్లిపోయిందని ఆ వీధిలోని వారందరికీ తెలుస్తుంది. అయితే మాన్యువల్ తల్లికి అల్జీమర్స్ లేదని, అతడి ఇంట్లో ఏదో తేడా జరుగుతుందని ప్రియకు అనుమానం మరింత బలపడుతుంది. ఈ ఘటన జరిగిన కొన్ని రోజులకే మళ్లీ మాన్యువల్ తల్లి కనిపించకుండా పోతుంది. మరి ఈసారి ఆమెను ఎలా కనిపెట్టారు? ఆమె ఇంటి నుంచి వెళ్లిపోవడానికి నిజంగా అల్జీమర్సే కారణమా? ప్రియ ఊహించినట్లు మాన్యువల్ ఇంట్లో ఏదైనా అనుకోని సంఘటన జరిగిందా అన్నది చిత్రకథ. మన ఇంట్లో ఏం జరుగుతుందో తెలుసుకోవడం కన్నా పక్కింట్లో చీమ చిటుక్కుమన్నా తెలుసుకోవాలన్న ఉత్సుకత ఉంది చూశారు. అది అలవాటైందంటే ఆ మనిషికి ఓ పట్టాన నిద్ర పట్టదు. ఊళ్ళలో ఉండే వాళ్ళకు ఇది జాస్తి. అందుకే దర్శకుడు జతిన్ గ్రామీణ నేపథ్యం ఉన్న వాతావరణం ఎంచుకుని తాను అనుకున్న పాయింట్ను ఆద్యంతం అలరించేలా తీర్చిదిద్దాడు. కథా ప్రపంచం, పాత్రల పరిచయం, వారి వ్యవహార శైలి ఇలా ప్రతిదాన్ని ప్రేక్షకుడికి పరిచయం చేయడంతో ఆరంభ సన్నివేశాలు కాస్త నెమ్మదిగా సాగుతాయి. సినిమా మొత్తం ప్రియ దృష్టికోణం నుంచే సాగుతుంది. అందుకే మాన్యువల్, అతడి తల్లిపై ప్రియ అనుమానపడితే అదేంటో తెలుసుకోవాలన్న కుతూహలం సినిమా చూస్తున్న ప్రేక్షకుడికి కలుగుతుంది. కానీ ఆ దిశగా అడుగులే కాస్త నెమ్మదిగా పడుతూ ఉంటాయి. మాన్యువల్ తల్లి కనిపించకుండా పోయిన తర్వాత నుంచే కథలో వేగం పెరుగుతుంది. అతడిపై అనుమానం బలపడుతుంది. మాన్యువల్ తల్లి పోలీసులు పట్టుకొచ్చి అప్పగించిన తర్వాత అరే అతన్ని తప్పుగా అనుకున్నాం అని కాసేపు రియలైజ్ అవుతాం. అలా అనుకున్నామో లేదో మాన్యువల్ మరో చేతితో వీడేదో చేస్తున్నాడు. అదేంటో తెలుసుకోవాలి అన్న ఆసక్తి అటు ప్రియకు, ఇటు తెర ముందు సినిమా చూస్తున్న ప్రేక్షకుడికి రెట్టింపు అవుతుంటుంది. ఈ క్రమంలో ప్రియ ఏకంగా మాన్యువల్ ఇంట్లోకి వెళ్లే ప్రయత్నం చేయడం, అది తెలిసి అతడిచ్చే వార్నింగ్, మరోవైపు ఆమె భర్త పెదవి విరుపులు చూసి ఒక అడుగు వెనక్కి వేస్తుంది. కానీ ఆమెకున్న ఆసక్తి ఓ పట్టాన నిద్రపోనివ్వదు. అదే అసలు విషయాన్ని కనిపెట్టడానికి ప్రోత్సహిస్తుంది. అలా ఒక్కో చిక్కు ముడి విప్పుకుంటూ వెళ్ళిన ప్రియతో పాటు ప్రేక్షకుడు నిజాలు తెలిసిన తర్వాత ఆశ్చర్యపోవడం తప్ప మరొకటి ఉండదు. చివరి అరగంట సినిమా ఓ థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్ ఇస్తుంది. దాన్ని చెప్పడం కన్నా తెరపై చూస్తే వచ్చే మజానే వేరు. నజ్రియా నటన గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. రాజారాణి, అంటే సుందరానికి వంటి చిత్రాలతో తెలుగు ప్రేక్షకులకు ఆమె సుపరిచితమే. ఇందులో కుతూహలం కలిగిన మహిళగా ఆద్యంతం అంతే ఉత్సాహంగా తెరపై కనిపించింది. వైవిధ్య, హాస్యభరిత పాత్రలతో అలరించే బసిల్ జోసెఫ్ మాన్యువల్ పాత్రలో చక్కగా ఒదిగిపోయాడు. మిగిలిన వాళ్ళు తెలుగు ప్రేక్షకులకు పెద్దగా తెలిసిన వాళ్ళు కాదు. అయినా తమ పాత్రలో చక్కగా ఒదిగిపోయారు. కథను మలుపు తిప్పే పాత్రలో మాన్యువల్ తల్లిగా చేసిన మనోహరి జాయ్ బాగా నటించారు. సాంకేతికంగా అన్ని విభాగాలు చక్కగా రాణించాయి. కథకు అవసరమైన వరకే పరిమిత బడ్జెట్, పరిమిత లొకేషన్స్లో సినిమాను పూర్తి చేశారు. దర్శకుడు జతిన్ తాను చెప్పాలనుకున్న పాయింట్ నుంచి చివరి వరకు ఉత్కంఠగా తీర్చిదిద్దడంలో విజయం సాధించారు. ఎలాంటి ఇబ్బంది లేకుండా కుటుంబంతో చూడొచ్చు. ప్లస్ పాయింట్స్ విషయానికి వస్తే నజ్రియా, బసిల్ జోసెఫ్ నటన, దర్శకత్వం, క్లైమాక్స్ ట్విస్ట్ బాగున్నాయి. ఇక మైనస్ పాయింట్స్ విషయానికి వస్తే నెమ్మదిగా సాగే సాగే ఆరంభ సన్నివేశాలు కొంచెం మైనస్.